ibomma భయ్యా, ibomma మా దేవుడు ibomma Ravi అన్న, మా రవి అన్నని అరెస్ట్ చేశారు. దయచేసి మా ibomma Ravi అన్నని విడుదల చేయండి అయ్యా. ఏం చేశాడండి అతను తప్పు? అతను ఏం తప్పు చేశాడు? పది మంది పేదవాళ్ళకి సినిమా అందించాడు తప్ప? పేదవాళ్ళకి ఉచితంగా సినిమా చూపించడం తప్ప?
ప్రొడ్యూసర్లు బొక్క పెట్టారు అన్నారు.
ఒక పేదవాడు సినిమా చూడడం తప్ప? ఏంటంటే ఆడే సినిమా ఎక్కడన్నా ఆడుతుంది భయ్యా, ఆడని సినిమా నువ్వు ఎక్కడ పెట్టినా ఆడదు. ఈ దేశంలో పెట్టు, పక్క దేశంలో పెట్టు, మీ ఇంట్లో అన్న చూడు, మీ ఇంట్లో కూడా చూడరు ఎవరు బాగాలేకపోతే. కానీ ఇక్కడ ఏమైందంటే అతను ఏదో పది మంది పేదవాళ్ళకి వినోదాన్ని అందిద్దామని, ప్రతి ఒక్కరూ సినిమా చూడాలని, సినిమా చూసి ఆనందం పొందాలని ఆ థియేటర్ పోయి మేము వందలు పెట్టి ఐదు వందలు, వంద, పదివేలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, ఏందా టికెట్లు? టికెట్ రేట్లు ఇలా పెట్టడం దారుణం ఇది. అతను ఏదో పది మంది పేదవాళ్ళు సినిమా చూడాలని ibomma పెడితే దానికి ఎత్తకపోయి అరెస్ట్ చేశారే. సరే అరెస్ట్ చేశారు, అతనికి తెలుసో తెలియకో చేశాడు తప్పు. దయచేసి అతన్ని వదిలేసేయండి, వదిలేసి అదే దేశ ప్రయోజనాల కోసం వాడండి అతన్ని. ఎందుకంటే ఆ టెక్నాలజీ, అతను చేసిన ఆ మంచి పనులు ఖచ్చితంగా దేశానికి దేశానికి ఉపయోగపడాలి. ఉపయోగపడిందే కాకుండా పది మంది పేదవాళ్ళకి ఉపయోగపడాలి. దయచేసి మా రవి అన్నని విడుదల చేసేయండి. అతన్ని ఎన్కౌంటర్ చేస్తా అన్నారు.
ఎన్కౌంటర్ చేయాలంటున్నారు.
దయచేసి ఎన్కౌంటర్ చేయొద్దు భయ అన్నా, చేయొద్దన్నా, వద్దన్నా. అతన్ని కాన ఎన్కౌంటర్ చేసి మేమంతా చచ్చిపోయినట్టే భయ. అంటే మాలో ఉన్న ఆ మంచితనం, మేము పడే బాధ అంత ఎందులేనాక దేశంలో ఎంతో మంది ఏడుస్తున్నాం భయ. చూడండి ఏడుపు వచ్చేస్తున్నానా, ఏడుపు వచ్చేస్తుంది.
మరి వాళ్ళ పెళ్ళం కోసం ఏమంటూ పట్టించింది కదా భయ్యా, వాళ్ళ పెళ్ళమే పట్టించింది కదా, మరి దానికోసం ఏమంటావు?
అవును భయ, భయ శత్రువులు ఎక్కడో ఎక్కడో లేరు భయ, ఇక్కడే ఇక్కడే మన పెళ్ళం, మన అక్క, మన చెల్లెలు, మన తల్లులు వాళ్ళే మనకు ద్రోహం చేస్తున్నారే. అతను ఏం తప్పు చేశాడని కదా. ఒక సినిమా హీరో సినిమా చేస్తే వంద కోట్ల, వెయ్యి కోట్ల, యాభై కోట్లు, డెబ్బై కోట్లు, నలభై కోట్లు, ఏంది భయ కోట్లు ఎక్కడి నుంచి తేవాలి భయ? బతుకున్న రోజు సంవత్సరం అంతా కష్టపడితే లక్ష రూపాయలు కూడా రావట్లే. సంవత్సరం అంతా కష్టపడి పని చేస్తుంటే లక్ష రూపాయలు రావడం ఎక్కువైపోతుంది. అలాంటిది ఒక సినిమా హీరో రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం రోజులు చేసి వంద కోట్లు, మూడు వందల కోట్లు, వెయ్యి కోట్లు అంటే అదంతా ఎవరి డబ్బు? మన డబ్బే కాదు అది, అదంతా ఎవరిది? మనం సినిమా పోతే ఆ వచ్చిన డబ్బు అది. కాబట్టి సినిమా బాగుంటే మాత్రం ఐ బొమ్మలో పెట్టినా ఇంకెక్కడ పెట్టినా కూడా ఎక్కడ పెట్టినా సరే సినిమా బాగుంటే ఆడుతుంది. పుష్ప కానీ ఇంకేదైనా కాంతారా చూడండి, కాంతారా సినిమా ibommaలో పెట్టిన తర్వాత బాగాడింది అది. అంతకుముందు అది బాగా ఆడలా, పబ్లిసిటీ తక్కువ. కాంతారా మీద నానా విధాలుగా సోషల్ మీడియా అంతా అసలు ఎందుకులే ఇంకా అసలు కాంతారా సినిమా వేయకూడదు అన్నారు. ఎందుకంటే అది కన్నడ, అది మన తెలుగు సినిమాలో కన్నడలో ఆడట్లేదు, అలాంటిది కన్నడ సినిమాని తెలుగులో వేయొద్దన్నారు. కానీ ఆ తర్వాత ఏమైంది, కన్నడ సినిమా ఐబొమ్మలో చూసి అందరూ థియేటర్ పోయారు. ఆ తర్వాత ఇంకో సినిమా కోర్టు కోర్టు అనే సినిమా ఐబొమ్మలో చూసి థియేటర్ పోయారు. మరి ఇవన్నీ ఇంకా పుష్ప సినిమా అయితే చెప్పలే, బాహుబలి రికార్డులని బద్దలు కొట్టేసింది అంతే. ఇవన్నీ ఎలా అయినాయి? ibomma వల్లే అయ్యాయి. ibomma వల్ల మంచి జరిగింది, చెడు అవ్వలేదు. కాబట్టి అతన్ని దయచేసి అతన్ని శిక్షించకండి, అతను చేసిన తప్పే ఆ మాట అనడం, దమ్ముంటే పట్టుకోండి ఏమన్నానండి అని అదేదో తెలుసో తెలియకో అనేసాడు. ఇప్పుడు అతను రిక్వెస్ట్ చేసుకున్నాడు. అతని తరపున మేమంతా మా పేదవాళ్ళందరం, ఈ పార్క్ కాడ ఉండే పేదవాళ్ళందరం ఐబొమ్మలో చూసిన వాళ్ళమే. వీళ్ళందరూ కూడా అందరూ వీళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ చూసేవాళ్ళు కానీ చాలామంది ibomma చూసిన వాళ్ళే. దయచేసి మా పేదవాళ్ళందరం అడుగుతున్నాం, ఒక్క చిన్న హెల్ప్ అడుగుతున్నాం, చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాం, అతన్ని వదిలేసేయండి. అతను తెలుసో తెలియకో చేసాడు తప్పు, అతనికి శిక్షలు వేయద్దండి. అతను కాడ ఉన్న టెక్నాలజీ కానీ అతని తెలివితేటలు కానీ దేశానికి వాడండి. దేశంలో ఉన్న పేదరికాన్ని మాఫీ చేయడానికి, దేశంలో ఉన్న పేదరికాన్ని పోగొట్టడానికి అతని తెలివితేటలు వాడండి. అంతేగాని అతన్ని శిక్షించి ఎన్కౌంటర్ చేస్తే మీరేం సాధిస్తారు చెప్పండి? అతన్ని చంపితే ఎవరు బాగుపడతారు చెప్పండి? ఎవరు బాగుపడరు, ఏడస్తారు అందరూ.
iBomma రవిని అరెస్ట్ చేయడం జరిగింది కదా, ఎన్కౌంటర్ చేయాలంటున్నారు కొంతమంది నిర్మాతలు, ఏం చెప్తారు?
ఎందుకు ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి? ఆయన ఎవరైనా మర్డర్లు చేశాడా? ఏం చేశాడు? ఆయన చేసిన తప్పే ఒప్పుకున్నాను. పైరసీ అనేది రాంగే. ఆ వెబ్సైట్లో సినిమాలు అందరూ పెట్టారు కనుక ఆయనకి జైలు శిక్ష వేస్తే సరిపోతుంది. కానీ ఎన్కౌంటర్ అనేది చాలా రాంగ్ వర్డ్. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా, ఏడుస్తారు కదా.
ఎస్.
ఆయన ఏంటంటే, ఆయన ఏమంటున్నాడంటే సినిమాని ఇప్పుడున్న పరిస్థితిలో సామాన్య ప్రజలు, కామన్ మ్యాన్ చూడలేకపోతున్నారు. థియేటర్కి వెళ్తే ఒక రెండు వేలు అవుతుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్కి, టికెట్కి, అక్కడ ఒక పాప్కార్న్ తిన్నా అక్కడ ఒక ఐదు వందలు అవుతుంది. సో నేను ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాను అని అని ఆయన పెట్టిండు. ఇప్పుడు ఠాగూర్ సినిమా నాకు గుర్తొచ్చింది నిజంగా. ఠాగూర్లో చిరంజీవి గారు లాగా మొత్తం కామన్ మ్యాన్ అందరూ ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు. ఎనీవే ఆయన చేసిన తప్పు కాబట్టి ఆయనకి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అన్న, ఇంకొకటి కూడా సర్క్యులేట్ అవుతుంది.
కానీ ఎన్కౌంటర్ చేసినంత నేరాలు ఘోరాలే చేయలేదు. ఇప్పుడు ఆయన ఆయన చేసిన తప్పు వల్ల ఒక వంద మంది నిర్మాతలకి లాస్. కాకపోతే పబ్లిక్ ఆరు కోట్లు ఆరు కోట్లు ఆంధ్రాలో ఉన్నారు, ఇక్కడ ఒక ఐదు కోట్లు ఉన్నారు. పదకొండు కోట్లు తెలుగు వాళ్ళకైతే లాభం అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఈ ibomma Ravi మీద
ప్రజల పరంగా చూస్తే లాభము, నిర్మాతల పరంగా చూస్తే నష్టము.
పది మంది కోసం ఆలోచించగల వందల కోట్లే కరెక్ట్ కదా.
Anyway whatever it may be, అలా చేయడం తప్పే కదా పైరసీ అనేది.
ఇప్పుడు దీని మీద మూవీ కూడా రాబోతుంది, ఆల్రెడీ నిర్మాత కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది.
ఇప్పుడు ఆయనకి ఎక్కడ రవి, ibomma Ravi అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రేంజ్లో వెళ్ళిపోయింది పేరు.
ఎక్కడ చూసినా ఇంకా మేము యూట్యూబర్స్ కాబట్టి ఎక్కడ ఓపెన్ ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, వాట్సాప్ ఓపెన్ చేసినా ఆయనే వస్తున్నాయి.
అవును భయ్య, ibomma Ravi గారు అంటే చెప్తాను వినండి. అంటే కొంతమంది వేరేలా మాట్లాడుతున్నారు, నాకు నచ్చింది నాకు తెలిసింది నేను మాట్లాడతాను వినండి, అది చెడ్డగాను వేరేలా తీసుకోమన్నారా. నేను కూడా ibomma బాధితున్నే. ఫస్ట్ పాయింట్, ibomma బాధితుడిని ఎందుకు అంటున్నానంటే ఎప్పుడైతే ఓటీటీలో కుదురుతారో ఎప్పుడైతే ఓటీటీలో కుదురుతారో అప్పుడు మాత్రం నేను సినిమా చూసేటవాడిని. అదే అంతేకాకుండా నీకు అసలు సినిమాలో థియేటర్లో శాటిలైట్స్ పడకనే, లేదంటే అసలు సినిమా థియేటర్లోకి రాకనే ఆయన తీసుకొని ఐబొమ్మలో వదలడం అనేది చాలా దారుణం చెప్పాలంటే. ఎందుకంటే ఎంతో అంటే ఒక్కరు కాదనమాట, సినిమా సినిమా వెనకాల ఎంతోమంది ఆర్టిస్టుల కష్టాలు, ప్రొడక్షన్ వాల్యూస్, డైరెక్టరు అంటే వాళ్ళ లొకేషన్కి వెళ్ళి ఎప్పుడో సెవెన్ నుంచి వాళ్ళ కష్టాన్ని ఈయన దూషించినట్టే కదా, అక్కడ తక్కువ చేసినట్టే కదా. ఎంతోమంది కష్టాలు పడుతూ ఉంటారు, ఆ కష్టాలు పడిన తీసుకెళ్ళి నువ్వు ఓన్లీ ఐబొమ్మలు పెట్టేస్తే అది ఎలా కుదిరిద్ది? అది నాకు నచ్చలేదు ఫస్ట్ థింగ్. ఓకే, టికెట్ రేట్లు అవి చెప్తా ఉన్నారు. నేను ఒకటి చెప్తా, నాకు సిగరెట్ తాగే అలవాటు ఉందనుకో, నా ఇష్టం అది, నేను కొనుక్కుంటాను చేతాను, ఇంకోటి అది వేరే విషయం. పొద్దున్న టిఫిన్ తింటాం అనుకున్నాను అనుకో, థర్టీ ఫైవ్ కదా ఫార్టీ పెట్టి కూడా తింటా. కొంతమంది ఏం చేస్తారు, ఏందో రూమ్లో ఉప్పు ఉప్మా అనేది ఒకటి చేసుకుని తింటారు. అలాంటి నీ థియేటర్ బొమ్మని ఎవరు చెప్పట్లేదు. ఫస్ట్ థింగ్, నీకు ఇష్టమైతే వెళ్తావు, లేదంటే లేదు. టికెట్ రేట్ పెంచేస్తాను, దాని గురించి మాట్లాడుతాను. ఇది టికెట్ రేటు ఓ రేటు పెంచేస్తున్నారు, ఓ రేట్లు పెంచేస్తున్నారు అంటే ఇది ఎంత shirt six hundred, two years అయితే ఇది తీసుకొని టూ ఇయర్స్ అయితే ఇప్పటికి ఎలా ఉంది, ఐరన్ చేసుకుని నీట్గా ఉంది. అదే నేను ఒక త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను అనుకో, ఒక వన్ మంత్ టూ మంత్స్ కూడా రాదు. అలాగే సినిమా వాల్యూస్ కూడా బడ్జెట్ని బట్టి ఏదైనా సినిమా వాల్యూస్ అనేది డిపెండ్ అయి ఉంటాయి. అది స్టోరీ, అది తెలుసుకోవాలి మాట జనాలు. ibomma ఫ్రీగా వస్తుంది, నాకు కూడా ఫ్రీగా వచ్చింది. నేను ఎప్పుడు చూశాను, ఓటీటీలోకి ఎప్పుడైతుందో అప్పుడు మాత్రం చూస్తాను అనమాట. అది స్టోరీ.
సినిమా థియేటర్లో సినిమానే చూడాలి, దాన్ని ఓటీటీలోనో లేకపోతే ఐబొమ్మను వేస్ట్.
వంద వంద కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నప్పుడు అప్పుడే మాట్లాడలేదంటే ఎవరు?
ఎందుకు మాట్లాడతారా? నువ్వు ఎప్పుడో సరే పాయింట్ వేసావు కదా, ప్రశ్న వేసావు కదా.
ఆ
ఇప్పుడు వంద వంద కోట్లు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి హీరో సినిమా లాస్ అయితే రిటర్న్ ఇస్తాడు. నువ్వు ఇస్తావా రిటర్న్?
ఇయ్యలేదండి, ఇయ్యలేదండి. పవన్ కళ్యాణ్ ప- ఏ హీరో లేదంటే ఏ హీరో లేదంటే ఏ చూపించండి అండి.
నువ్వు ఇస్తావా రిటర్న్? పవన్ కళ్యాణ్ ఎవరైనా ఇచ్చారు, నీకు కావాలా? ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు. కృష్ణ ఇచ్చాడు, నాగేశ్వరరావు ఇచ్చాడు, రామారావు ఇచ్చాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, చిరంజీవి ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు.
ఎవరండి? అప్పటిది కాదండి, ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి అండి, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ, ఇప్పుడు మాట్లాడండి ఆంటీ.
అందరూ ఇప్పుడే చదువుతున్నారా?
ఆ నాగార్జున అప్పుడు ఎప్పుడో కాదండి, ఇప్పుడు ఎవరు ఇచ్చారండి?
ఇప్పుడే చదువుతున్నా, ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడున్న హీరోల గురించే చదువుతున్నా నేను.
ఎవరు ఇవ్వట్లేదు అన్న.
ప్రభాస్ ఇచ్చాడు, ప్రభాస్ ఇచ్చాడు, మహేష్ బాబు ఇచ్చాడు, అల్లు అర్జున్ ఇచ్చాడు, విజయ్ దేవరకొండ ఇచ్చాడు.
ఆ? ఏ మూవీకి ఇచ్చాడు అన్న? ఏ మూవీకి ఇచ్చాడు? ఏ సినిమాకి ఇచ్చాడు
ఏ సినిమా ఫ్లాప్ అయితే ఆ సినిమాకి ఇస్తారు,
అన్న? ప్రభాస్ ఫ్లాప్ అయిందంటే ఒకటి సాహో, సాహో అస్సలు లేదు.
ఫ్లాప్ అయిన సినిమాకి ఇస్తారు, ఇవ్వకుండా ఉంటారు. మరి వీళ్ళు ఇస్తారా రిటర్న్? రెమ్యునరేషన్ రిటర్న్ వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా.
ఆ ఇంకోటి రాధేశ్యామ్ అస్సలు లేదు. కింగ్డమ్ అదో ఫ్లా- అరే ఎందుకు అయ్యా ఆడి గురించి వదిలేయండి, పర్లేదు శిక్షించండి. ఆయన చూజ్ చేసుకుంది అయితే రాంగ్ పాత్వే కాబట్టి ఓకే, శిక్షించండి. ఆయన ఏం మూవీ రూల్స్ నడుస్తూనే ఉంటాయి కదన్న, ఇంకేముంది.
ఆ, వాటి మీద ఎందుకని దృష్టి పెట్టలేదంటే ఏమంటారు?
ఏం దొరికినోడిని పట్టుకున్నారు, దొరకనోడిని వదిలేస్తున్నారు, అంతే, ఇంకేముంది.
అంటే పోలీసు వల్లనే దొరికిందంటారా, లేకపోతే వాళ్ళ వైఫ్ వల్ల దొరికిందంటారా, లేదంటే ఇంకా దేని వల్ల కారణం వల్ల దొరికిందంటారా?
వైఫ్ వల్ల అంటున్నారు అన్న, నాకు కూడా తెలియదు అంత అయితే, వైఫే పట్టించింది అంటున్నారు డివార్స్ కోసం.
ఒకవేళ ఆయన ఇండియాకి రాకపోతే దొరుకుతుండేనా? ఒకవేళ ఆయన ఇండియాకి రాకపోతే దొరుకుతుండేనా?
దొరకకపోతున్నా అన్న. ఏడన్నా కరేబియన్ అంట, ఏడనో కరేబియన్ ఐలాండ్స్ అంట, ఏడనో ప్రాక్సీ సర్వర్లు పెట్టుకున్నాడంట, ఎట్లా దొరుకుతాడన్న? ఎవరు దొరుకుతారు?
ఓకే బ్రదరు, సినిమా హీరోలు కానీ నిర్మాతలు కానీ మొన్న ఏదో పోలీసుల ముందు వచ్చి కనపడే వెళ్ళిపోయారు తప్ప వాళ్ళు స్పెషల్గా మీటింగ్ పెట్టి ఆడి గురించి ఏం మాట్లాడతలేదు. ఆడి గురించి నష్టం ఉందంటావా, నిజంగా లేదంటావా?
లేదన్న, నష్టం ఏం లేదన్న, నష్టం ఏం లేదన్న.
అస్సలు నష్టం లేదంటావా?
ఓటీటీ నుంచి వచ్చినప్పుడే తీస్తున్నాడు అన్న, మూవీ ప్రింట్ డైరెక్ట్ థియేటర్ నుంచి అయితే తీయట్లేదు కదా.
అవును,
మరి ఓటీటీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అఫోర్డ్ చేయలేకపోతే దాంట్లో నుంచే తీసుకున్నాడు, కానీ ఏం డైరెక్ట్ థియేటర్ నుంచి తీసేయట్లేదు కదా. మూవీస్ అన్న ముందైతే హిట్ మూవీ నానిది డైరెక్ట్ థియేటర్ ప్రింటే వచ్చేసింది.
తెలుగోడు ఆంధ్రవాడు అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అంతా అరే అది మనోడేనంటరా, ఊరి ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు, అమెరికా వాళ్ళు, లండన్ వాళ్ళు, ఊరి వాడు మనోడేనంట కదా. మొన్నటిదాకా ఏంటంటే ఏదో పాకిస్తాన్ వాడో ఎవడో అనుకున్నాడు.
ఎస్ శివాజీ గారు.
ఏంటంటే పాకిస్తాన్లో సినిమాలే తీరు, అంతకుముందు సీడీలన్నీ వెళ్ళాయి స్మగ్లింగ్. ఇప్పుడు ఐబొమ్మ వల్ల వాడు అసలు సీడీలే కొనటం లేదు. మరి సినిమా హాల్లో కూడా ఐబొమ్మలు వేస్తున్నాడు వాడు, పాకిస్తాన్ సినిమా హాల్లో కూడా ఐబొమ్మలు వేస్తున్నాడు. మరి ఎంత ఉంటుంది ఆడికి వచ్చిన ఆదాయం కూడా నాకు తెలిసి పాకిస్తాన్ నుంచే వచ్చింది తప్ప విడిగా ఏమి వాడికి ఆదాయం రాలా పాపం వాడికి. అది ఇంకా
ఓకే, అయితే ఇప్పుడు శివాజీ గారు కొన్ని కామెంట్స్ చేశారు కదా, ఇలాంటి వాడిని వాడుకోవాలని, వాటి గురించి ఏం చెప్తారు?
కరెక్టే అన్న, పోలీసులు కూడా మంచిగానే లాగుతున్నారు, వాడి దగ్గర నుంచి లాజిక్ అనేది లాగుతున్నారు. కోర్టు కూడా స్పందించింది, ఐదు రోజులు కస్టడీకి ఇచ్చింది. మన హైదరాబాద్ డిఎస్పీ గారికి, హైదరాబాద్ పోలీసులకి చాలా మంచి పేరు రాబోతుంది. అతని దగ్గర నుంచి చాలా డేటా అంతా లాగుతారు. ఏంటంటే ఒక మెయిల్, ఒక ఫోన్ నెంబర్ ఉంటే ఓ మనిషి జీవితం అవుట్ అనే ఫీలింగ్ కలిగిందన్న. ఆ డేటా మొత్తం తీస్తారు. ఒక సినిమాకే కాదు ఇది దెబ్బ, మిగతా వాటి మీద దెబ్బ ఉంది కాబట్టి పోలీసులు ఇంట్రెస్ట్ చూపుతున్నారు, వాటిని బయటికి తీస్తున్నారు. సినిమా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని అర్థమవుతుంది. మనం బాధపడతాం తప్ప సినిమా వాళ్ళు ఎవరు మాట్లాడతలా, అరే బాబు నాకు ఇంత లాస్ అవుతుందిరా బాబు అని ఎవడూ చెప్పట్లేదు కదా.
ఇప్పుడు ఈ దెబ్బతో పైరసీ ఆగిపోద్దంటావా?
ఏనా ఏం ఆగదన్నా, ఇంకోటి ఎవడో పుట్టుకొస్తాడు.
ఈ దెబ్బతో పైరసీ మరి దాని పరిష్కారం ఏంటి?
దానికి పరిష్కారం అంటే జియో వాడు ఆఫర్లు ఆపేయాలి, ఐఫోన్లల్లో మళ్ళీ చిన్న ఫోన్లు అవ్వాలి, అంతేగా.
మరి జన మరి జనాల డేటా అంతా అతని దగ్గర ఉందంటారు కదా, రవి దగ్గర.
అదే కదా ఇప్పుడు తీస్తుంది.
మరి దానికి?
నిన్న ఇరవై కోట్లు అన్నారు, మళ్ళీ మూడు వందల కోట్లు అంటున్నారు, మళ్ళీ ఇంకా ఎంత తేలిద్దో ఈ ఐదు రోజుల్లో. పదిహేను రోజులు ఇస్తారు అనుకున్నారు, కాస్త ఐదు రోజులే ఇచ్చారు కోర్టు. మరి మరి ఏం జరిగిందో ఆడ కూడా క్లారిటీ లేదు. పోలీసులు కూడా ఏమీ స్పందించలేదు, ఏం మీటింగ్ పెట్టలేదు, కోర్టు దగ్గర కూడా కామ్గా తీసుకెళ్ళిపోయారు. అది ఏదైనా కానీ ఇంకా మంచిగా వాడుకుంటారు అతన్ని, అతన్ని ఏమీ ఇబ్బంది పెట్టరు. ఏంటంటే చెప్పేస్తున్నాడు, అదేం హింసించేలాగా నాది అదేం చవట్లే. ఆయన మొత్తం ఏది అడిగితే వీళ్ళు అడగదానికి వీళ్ళ దగ్గర క్వశ్చన్ లేదు అనే ఫీలింగ్ కలుగుతుంది ఆయన మొహం చూస్తుంటే. అది.